హాయ్ ఫ్రెండ్స్, బతుకమ్మ వేడుకల దగ్గరికైతే కలెక్టర్ గారు వస్తూ ఉంటారు. ఇక కలెక్టర్ గారిని చూసిన రామరాజు అయితే కలెక్టర్తో మాట్లాడడానికి ముందుకు వెళ్తూ ఉంటే ఇక ఆయనని పక్కకి తోసేస్తూ ఉంటారు అక్కడ ఉన్న సిబ్బంది. ఇక అలా కలెక్టర్ ముందుకు వస్తూ ఉంటే ఇక అక్కడే ఉన్న నర్మదా నమస్తే సార్ అని చెప్తుంది. ఇక నర్మదాని చూసిన కలెక్టర్ గుర్తుపట్టి, నువ్వు భద్రాచలం డిస్టిక్లో రిజిస్టర్ ఆఫీస్లో పనిచేస్తుంటావు కదమ్మా అని చెప్పి అడిగితే, అవును సార్ అని చెప్పి అంటుంది నర్మదా. నీకు రీసెంట్గా బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు కూడా వచ్చింది కదా అని చెప్పి అడుగుతాడు. అవును సార్ వచ్చింది, రీసెంట్గానే నాకు ప్రమోషన్ కూడా వచ్చింది, సబ్ రిజిస్టర్గా నేను ప్రమోట్ అయ్యాను అని చెప్పి నర్మదా అంటూ ఉంటే, వెరీ గుడ్, ఇలాగే నువ్వు ప్రజలకి సేవ చేస్తూ మంచి పొజిషన్లోకి రావాలి అని చెప్పి అంటూ ఉంటాడు కలెక్టర్. ఇక ఆ మాటలు విన్న అక్కడ ఉన్న కుటుంబ సభ్యులంతా కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. సరే అమ్మా, బాగా ఉద్యోగం చేయి అని చెప్పి కలెక్టర్ చెప్పి వెళ్ళిపోతూ ఉంటే, సార్ ఒక నిమిషం సార్ అని చెప్పి కలెక్టర్ గారిని ఆపి నర్మదా అయితే రామరాజుని పరిచయం చేస్తుంది. రండి మామయ్య గారు రండి అని చెప్పి కలెక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్ళి ఇక పరిచయం చేస్తుంది నర్మదా. ఈయన మా మామయ్య గారు, ఈవిడ మా అత్తయ్య, ఈయన మా బావగారు, ఈయన మా ఆయన అని చెప్పి అక్కడున్న వాళ్ళనందరినీ కూడా పరిచయం చేసి, సార్ ఈయన మా మామయ్య గారు, ఈయన చాలా కష్టాలు పడ్డాడు, ఏమీ లేని స్థాయి నుంచి ఈ స్థాయికి వచ్చాడు, చాలా కష్టపడి ఇప్పుడు ఒక రైస్ మిల్ కూడా పెట్టి దాదాపు 20 మందికి పని కల్పిస్తున్నాడు. ఓ అవునా, నిజంగా గ్రేట్ రామరాజు గారు, మీరు చాలా గొప్పవారండి అని చెప్పి కలెక్టర్ గారు అంటూ ఉంటే ఇక ఆ మాటలకి రామరాజు అయితే చాలా thank you sir అని చెప్తాడు. ఇక నర్మదా వచ్చేసి, సార్ మీరు చెప్పింది 100% నిజం సార్, మా మామయ్య గారు గొప్పవాడే కాదు నిజాయితీపరుడు కూడా. ఆ గొప్పతనం మంచితనంతోనే ఈ ఊర్లో చాలా మంచి గౌరవాన్ని సంపాదించుకున్నాడు. అంతేకాదు కుటుంబాన్ని కూడా బాధ్యతగా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు మా మామయ్య గారు. అవునా రామరాజు గారు, చాలా మంచిది, మీరు చాలా గొప్పవారు, ఇలాగే మీరు మంచిగా ఉంటూ అందరికీ ఆదర్శంగా ఉండాలి అని చెప్పి కలెక్టర్ గారు చెప్తే ఇక సరే అని చెప్తారు రామరాజు గారు. ఇక కలెక్టర్ వచ్చేసి అక్కడున్న ఎస్ఐని, ఎస్ఐ గారు ఇందాక ఎవరో పాప తప్పిపోయిందన్నారు కదా, ఆ పాప దొరికిందా అని చెప్పి అడిగితే, హా సార్ దొరికింది సార్, ఆ పాపని తీసుకొని వస్తాను అని చెప్పి ఎస్ఐ గారు అయితే ఆ పాపని తీసుకురావడానికి వెళ్తాడు. ఇక కలెక్టర్ గారు వచ్చేసి ఈ దసరా పండుగ అయ్యే వరకు ఎవరికి ఎలాంటి ఇబ్బంది జరగకూడదు, ముఖ్యంగా ఇక్కడికి వస్తున్న భక్తులందరూ కూడా సంతోషంగా ఉండాలే తప్ప వాళ్ళు బాధపడకూడదు అని చెప్పి అని అందరికీ చెప్తూ ఉంటారు కలెక్టర్ గారు. ఇక అప్పుడు ఎస్ఐ గారు వచ్చేసి కలెక్టర్ గారితో, సార్ మేము ఆ పాపని ట్రేస్ చేయలేదు సార్, ఆ పాపని ట్రేస్ చేసింది వేరే అమ్మాయి అని చెప్పి ఇక ఆ అమ్మాయితో పాటు వస్తున్న ధీరజ్ అలాగే ప్రేమను చూపిస్తూ ఉంటారు. ఇక వాళ్ళని చూసిన ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఏంటి ప్రేమ కాపాడిందా అని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇక కలెక్టర్ గారు కూడా తనా అని చెప్పి అడుగుతూ ఉంటే, అవును సార్ తనే ఈ పాపను కాపాడింది, ఆ పాపకు మాటలు రాక మేము ఆమెని వెతుకుతున్నామన్న సంగతి ఎలా చెప్పాలో మాకు తెలియక మేము టెన్షన్ పడుతూ ఉంటే ఆ పాపని అర్థమయ్యేలాగా చేసి ఆ పాపకు దొరికేలాగా చేసింది ఈ అమ్మాయే సార్ అని చెప్పి కలెక్టర్ గారితో చెప్తారు ఎస్ఐ గారు. పాపకు ఇష్టమైన పాట పాడి ఆ పాపను మైక్ ముందుకు వచ్చేలా చేసింది సార్ ఈ అమ్మాయి అని చెప్పి చెప్పగానే ఇక కలెక్టర్ గారైతే వెరీ గుడ్ అమ్మా, వెరీ గుడ్, స్మార్ట్గా ఆలోచించి చాలా గొప్ప పని చేశావు అని చెప్పి అంటూ ఉంటారు. Thank you sir, thank you అని చెప్పి ప్రేమ కూడా చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడు నర్మదా వచ్చి సార్ ఈమె ప్రేమ నా తోటి కోడలు అని చెప్పంగానే కలెక్టర్ గారు వచ్చి షాక్ అయిపోయి ఏంటి నిజమా, ఒక కోడలేమో ఆ డిపార్ట్మెంట్లో చాలా సిన్సియర్గా పనిచేస్తుంటే ఇంకొక కోడలేమో ఇలా సోషల్ రెస్పాన్సిబిలిటీని పెంచుకొని ఇలా అందరికీ ఉపయోగపడేలా చేస్తున్నారా, నిజంగా మీరు గ్రేట్ అమ్మా అని చెప్పి కలెక్టర్ గారు చెప్తూ ఇక రామరాజు వైపు తిరిగి, రామరాజు గారు నిజంగా మీ కోడళ్ళు చాలా గ్రేట్ అండి. ఒక కోడలేమో ఆఫీస్లో చాలా సిన్సియర్గా పనిచేస్తూ ప్రజలకు సేవ చేస్తూ అందరికీ ఎంతో మేలును చేస్తుంది. మరోపక్క ఇంకొక కోడలికేమో సోషల్ రెస్పాన్సిబిలిటీ ఎక్కువైపోయి ప్రజలని కాపాడుతూ ఇలా అవసరాలని తీరుస్తుంది. ఇంతకంటే ఇంకేం కావాలి రామరాజు గారు? ఈ ఊర్లో మీకున్న పరువు గౌరవాన్ని ఇంకొక మెట్టుకి మీ ఇద్దరు కోడళ్ళు కూడా తీసుకొని వెళ్తారు. మీరు చాలా అదృష్టవంతులు అని చెప్పి ఆ కలెక్టర్ గారు అయితే రామరాజుతో అంటారు. ఇక రామరాజు అయితే మంచిది అని చెప్పి చెప్పి ఇక అలా అనగానే ఇక కలెక్టర్ గారు అక్కడ నుంచి వెళ్ళిపోతారు. ఇదంతా విన్న వేదవతి అయితే చాలా సంతోషంగా ఉంటుంది. ఏ రా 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 అని చెప్పి ఇద్దరు కోడల్ని కూడా పట్టుకొని హక్ చేసుకొని డాన్సులు వేస్తూ ఉంటుంది. ఇక మిగిలిన కుటుంబ సభ్యులంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు. కానీ వల్లి మాత్రం ఇదంతా చూసి కుళ్ళుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోగానే అమ్మా అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది కోపంతో. మరోపక్క భాగ్యం అలాగే ఆమె భర్త బజ్జీల వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. బజ్జీలు 20 రూపాయలు ప్లేట్, 20 రూపాయలు ప్లేట్, 20 రూపాయలు అని అమ్ముతూ ఉంటే ఇక చాలా మంది అయితే వస్తూ ఉంటారు. ముందు డబ్బులు ఇవ్వండి, తర్వాతే బజ్జీలు ఇస్తాము. ఈ రోజుల్లో ఎవరిని నమ్మడానికి లేదు. పైకి అమాయకంగా కనిపిస్తూ లోపల వాళ్ళు చేయాల్సినవన్నీ కూడా చేస్తూ ఉంటారు అని చెప్పి భాగ్యం అంటే మనలాగే కదండి అంటూ ఉంటాడు ఆనందరావు. ఇక ఆ మాటలు విన్నా భాగ్యం అయితే మనలా కాదు, మనం ఏం చేసినా కూడా లోక కళ్యాణం కోసమే చేస్తూ ఉంటాం కదండి అని చెప్పి భాగ్యం అంటుంది. ఇక అప్పుడే కోపంగా అక్కడికి వల్లి అయితే వస్తుంది. ఇక వాళ్ళు బజ్జీలు అమ్మడం చూసిన వల్లి కోపంతో అక్కడికి వెళ్ళి వాళ్ళని తిట్టేస్తూ ఉంటుంది. ఇక భాగ్యం అయితే పక్కకు వస్తుంది. వల్లి కూడా పక్కకి రావడంతో ఏంటమ్మా నీకు అసలు బుద్ధుందా, నీకు బజ్జీలు అమ్ముకోవడానికి ఇంకెక్కడా ప్లేస్ దొరకలేదా, ఇక్కడే బజ్జీలు అమ్ముతున్నారా, మీకు కొంచెమైనా బుద్ధి ఉందా అని చెప్పి వల్లి అయితే వాళ్ళ అమ్మని తిడుతూనే ఉంటుంది. తీసేయండి వెంటనే బజ్జీల బండి ఇక్కడి నుంచి తీసేయండి అని చెప్పి వల్లి అంటుంటే ఏంటమ్మా నువ్వు అని చెప్పి ఆనందరావు అక్కడికి వచ్చి ఇడ్లీలన్నీ అమ్మేసేసి తర్వాత ఇడ్లీలో పిండి ఎక్కువైందే అని చెప్పి బాధపడినట్టు ఉంది నువ్వు చెప్పడం. ఆల్రెడీ మీ మామయ్య గారు మేము ఇక్కడ బజ్జీలు పెట్టుకొని అమ్మడం ఆల్రెడీ చూసేసి వెళ్ళిపోయారు అని చెప్పి ఆనందరావు అంటే ఇక ఆ మాటకి వల్లి అయితే అమ్మో అని ఏడుస్తూ కింద పడి ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా వల్లి ఏడుస్తూ ఉండడం చూసిన భాగ్యం అయితే ఏమైందమ్మా వల్లి? కూతురు 7 వారాల నగలతో మెరిసిపోవాల్సింది ఇలా ఏడుస్తూ బాధపడడానికి కారణమేంటి చెప్పు, అదేంటో చెప్పు అని చెప్పి భాగ్యమైతే వల్లిని అడుగుతుంది. ఎవరు పట్టించుకోవట్లేదమ్మా, మనల్ని ఎవరు గుర్తించడం లేదమ్మా అని చెప్పి వల్లి అంటే ఇక వాళ్ళ నాన్నొచ్చి నిజమేనే అమ్మడు, అందరూ కూడా మన బజ్జీల బండిని వదిలేసి ఆ మిఠాయి కొట్టు దగ్గరికే వెళ్తున్నారు. ఒకవేళ ఎవరైనా మన బజ్జీల కొట్టు దగ్గరికి వచ్చినా కూడా 10 రూపాయలకి ఇస్తావా తక్కువకి ఇస్తావా అని చెప్పి అడుగుతున్నారు. అసలు మనకి విలువే లేదే అని చెప్పి ఆనందరావు అంటూ ఉంటే ఇక వల్లి అయితే కోపంతో నానా నిన్ను నేను చంపేస్తా, నేను దేని గురించి మాట్లాడుతున్నానో తెలియకుండా బజ్జీల బండి మిఠాయి కొట్టు అని ఏదేదో మాట్లాడతావా, కొంచెమైనా నీకు బుద్ధి ఉందా అని చెప్పి వల్లి అయితే వాళ్ళ నాన్నని తిడుతూ ఉంటుంది. ఇక భాగ్యం అయితే అమ్మడు అమ్మడు ఎందుకే అంత సీరియస్గా ఉన్నావు, బజ్జీల బండిలో బజ్జీల్లో ఉండే నూనెలాగా ఎందుకే అలా మండిపోతూ ఉన్నావు, ఏం జరిగిందే చెప్పవే అని చెప్పి అడుగుతుంది. కాక కలెక్టర్ గారు వచ్చారు కదా, ఆ కలెక్టర్ గారేమో ఆ నర్మదా ప్రేమల్ని ఎంతలా పొగిడారో ఆ మాటలు విన్న నాకు చాలా కోపం వస్తుంది. దానికి ముందరేమో మా మామయ్య గారు వల్లి నా పరువు కాపాడుతుంది, వల్లియే నా మంచి కోడలు, వీళ్ళిద్దరూ చాలా మంచి వాళ్ళు కాదు, ఎప్పుడు నన్ను అవమానించడానికి ఎక్కడ ఎలా ఇరికించడానికే చూస్తూ ఉంటారు, కానీ వల్లి మాత్రం నా పరువు నిలబెడుతుంది అని చెప్పి నన్ను చాలా పొగిడారు. కానీ ఎప్పుడైతే ఈ కలెక్టర్ గారు వచ్చి ఆ నర్మదా ప్రేమల్ని పొగిడారో అప్పటి నుంచి వాళ్ళిద్దరి మీద మామయ్య గారికి చాలా ప్రేమ పెరిగిపోయింది. మామయ్య గారి దృష్టిలో వాళ్ళిద్దరూ చాలా గొప్ప కోడళ్ళు అయిపోయారు అని చెప్పి అంటూ ఉంటుంది వల్లి. ఇప్పుడు మామయ్య గారి దృష్టిలో నేను ఉల్లిపాయ పొట్టు కంటే కూడా ఇంకా దారుణంగా ఉన్నానమ్మా. అమ్మా ఆ ఇంట్లో ఆ ఇద్దరు కోడళ్ళ కంటే కూడా నాదే పైచేయి అవ్వాలమ్మా, అందరూ నాకే గౌరవం ఇవ్వాలమ్మా, అందరూ నన్నే పొగడాలమ్మా, ఏదో ఒకటి చెయ్యమ్మా, నాదే పైచేయి ఉండాలి, ఏదో ఒకటి చెయ్యమ్మా అని చెప్పి వల్లి అంటూ ఉంటే ఇక ఆ మాటలకి భాగ్యం అయితే అమ్మడు నువ్వు ఏడుస్తుంటే నేను చూడలేనే, నువ్వు ఏడవకే, నేను ఏదో ఒకటి చేస్తానే అని చెప్పి భాగ్యం అంటుంది. అమ్మ ఆ నర్మదకి గవర్నమెంట్ ఉద్యోగం చూసుకొని తల నెత్తికెక్కింది, చాలా కొవ్వు పట్టుంది. ఇక ఆ నర్మద అండ చూసుకొని ఆ ప్రేమ చెలరేగిపోతుంది. ఆయన వాళ్ళిద్దరు కొమ్ములు విరిచేసేయాలమ్మా, విరిచేసేయాలి అని వల్లి అంటే అమ్మడు నువ్వు టెన్షన్ పడకు, నర్మదకేమో గవర్నమెంట్ జాబ్ ఉంది, నర్మదని చూసుకొని ప్రేమ చెలరేగిపోతుంది. ఒక బుల్లెట్కి 2 మర్డర్లు అన్నట్టు ఒక ప్లాన్తో ఇద్దరి కొమ్ములు విరిచేసి నేలకేసి కొడతాను, అలా చేసే ప్లాన్ నా దగ్గర ఉంది, నువ్వు టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను కదా అని భాగ్యం అంటే ఇక ఆ మాటలకి చాలా సంతోషపడుతుంది వల్లి. మరోవైపు రామరాజు అయితే ఒక దగ్గర కూర్చొని కలెక్టర్ గారు చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వేదవతి వచ్చి ఏవండి నర్మదా అలాగే ప్రేమ గురించి మీరు చాలా తప్పుగా అనుకున్నారు, వాళ్ళిద్దరూ మిమ్మల్ని మాటలు అనిపించడానికే ఈ ఇంటికి కోడళ్ళుగా వచ్చారని, వాళ్ళు మిమ్మల్ని అవమానించడానికే కోడళ్ళ రూపంలో ఈ ఇంటికి ఎంటర్ అయ్యారని ఇలా చాలా మాటలే అన్నారు. కానీ ఈరోజు మీరే చూశారు కదా, కలెక్టర్ గారు మన ఇద్దరి కోడల్ని ఎంతలా పొగిడారో, ఇద్దరి కోడళ్ళ వల్ల మీ గౌరవం ఇంకో మెట్టుకెళ్తుందని చెప్పారు.
అలాగే మీ కోడళ్ళ వల్ల మీ గౌరవం, స్థాయి ఇంకా పైకెళ్తుందనే చెప్పారు అని చెప్పి వేదవతి రామరాజుతో చెప్తూ ఉంటుంది. మన కోడళ్ళు మీ పరువు నిలబెట్టే వాళ్ళే కానీ మీ పరువు తీసేవాళ్ళు కాదని ఇప్పటికైనా అర్థమైందా అండి మీకు? మన కోడళ్ళ గొప్పతనాన్ని గురించి బయట వ్యక్తులు గుర్తించి అంత గొప్పగా మాట్లాడారు. పక్కనే ఉన్న మనం గుర్తించలేకపోతున్నాం, అదే నాకు చాలా బాధగా ఉంది అని వేదవతి అయితే అంటుంది. ఏవండి, వాళ్ళిద్దరూ ప్రేమ పెళ్లిళ్ళు చేసుకొని వచ్చారని మీ మనసులో ఇప్పటికీ ఎక్కడో దగ్గర కొంచెం కోపమైతే ఉంది. కానీ వాళ్ళు ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకున్నా కూడా ఈ ఇంటి గౌరవం, మర్యాద, పరువు కోసం పాటుపడే కోడళ్ళండి, అర్థం చేసుకోండి. కలెక్టర్ గారు చెప్పినట్టు మన కోడళ్ళని గుర్తించి గుండెల్లో పెట్టుకొని చూసుకుందామండి. అప్పుడు మన కోడళ్ళే కాదు మన ఇల్లు కూడా సంతోషంతో పొంగిపోతుందండి, వినండి అని చెప్పి వేదవతి అయితే రామరాజుతో చెప్తూ ఉంటుంది. ఇక మరోపక్క ప్రేమ అయితే ధీరజ్ ఎక్కడా, ధీరజ్ కనిపించడం లేదే అని ధీరజ్ని వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి నర్మదా వస్తుంది. హలో లేడీ సూపర్ స్టార్ అని చెప్పి అంటూ ఉంటే, లేడీ సూపర్ స్టార్ ఏంటక్కా అని చెప్పి ప్రేమ అడుగుతుంది. ఏం లేదు, నువ్వు ఎంతో స్మార్ట్గా చాకచక్యంగా పాపని చాలా తెలివిగా కాపాడేశావు కదా, అందుకే ఈ లేడీ సూపర్ స్టార్ బిరుదుని నీకు ప్రదానం చేస్తున్నాను అని చెప్పి అంటుంది నర్మదా. నీ కామెడీలు ఆపక్క అని చెప్పి ప్రేమ అంటూ ఉంటే, హలో లేడీ సూపర్ స్టార్, నేనైతే నీకు లేడీ సూపర్ స్టార్ అని బిరుదు మాత్రమే ఇచ్చాను, కానీ నువ్వు చేసిన పనికి ఇక్కడున్న వాళ్ళందరూ కూడా గుర్తించి నీకు సన్మానం కూడా చేయడానికి ఏర్పాటు చేసేస్తే నువ్వేంటి ఇలా అంటావు అని చెప్పి నర్మదా అంటుంది. అక్క జోకులు ఆపక్క అని చెప్పి అంటూ ఉంటుంది ప్రేమ. సరే కానీ ఇప్పుడు ఈ ప్రేమ దేశపు యువరాణి ఆ ప్రేమ దేశపు యువరాజుకి తన ప్రేమ విషయం చెప్పిందా లేదా అని చెప్పి అడుగుతుంది నర్మద. ఎక్కడక్క చెప్పనే లేదు, కరెక్ట్గా నేను చెప్పే టైంకి ఆ పాప విషయం జరిగింది. ఇక ఆ పాపని కాపాడడం కోసం నేను చెప్పకుండా మధ్యలోనే వెళ్ళిపోయాను. ఇప్పుడు చెప్దామని చూస్తుంటే ఎక్కడా ధీరజ్ కనిపించడమే లేదే అని చెప్పి ప్రేమ అంటుంది. ఇక నర్మద ధీరజ్ ఒక పువ్వు పట్టుకొని రావడం చూస్తూ ఉంటుంది. నువ్వు చెప్పక్కర్లేదు, ధీరజ్కి అంతా అర్థమైపోయింది. నువ్వు పాపని కాపాడిన సీన్ అంతా తన మైండ్లో ఉంది కాబట్టి అదంతా చూసిన ధీరజ్ తన మనసు ఫ్లాట్ కాదు అపార్ట్మెంట్ కూడా అయిపోయింది. ఇప్పుడు నా ఉద్దేశం ప్రకారం ధీరజ్ ఒక గులాబీ పువ్వు పట్టుకొని నీ కోసం వస్తూ ఉంటాడు అని చెప్పి నర్మద అంటుంది. ధీరజ్కి నువ్వు నీ ప్రేమ గురించి ఎలా చెప్పాలా అని చెప్పి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ధీరజ్ నీ దగ్గరికి వచ్చేసి I love you ప్రేమ అని చెప్పి చెప్పేస్తాడు అని చెప్పి నర్మదా అంటే, ఇక ఆ మాటలకి ప్రేమ అయితే ఫుల్ హ్యాపీ అవుతూ సిగ్గుపడుతూ ఉంటుంది. అక్క నువ్వు చెప్పినట్టే నిజంగా ధీరజ్ నాకు ప్రపోజ్ చేస్తాడా అని ప్రేమ అడిగితే, ఒక్కసారి అలా చూడు అని చెప్పి ధీరజ్ని చూపిస్తుంది. ఇక ధీరజ్ అయితే చేతిలో గులాబీ పువ్వు పట్టుకొని ఇక ప్రేమ దగ్గరికి వస్తూ ఉంటాడు. చూసిన ప్రేమ, అక్క నాకు షివరింగ్ వస్తుందక్క అని చెప్పి అంటూ ఉంటే, ఏ అది షివరింగ్ కాదే బటర్ఫ్లై అని చెప్పి అంటుంది నర్మదా. బటర్ఫ్లైయా అంటే అంటే బటర్ఫ్లై అంటే యాంగ్జైటీ, ఒక ఎగ్జైట్మెంట్ అంతే, బటర్ఫ్లైయే అని చెప్పి అంటూ ఉంటే చెప్పక్క చెప్పు అని చెప్పి ప్రేమ అంటుంది. బటర్ఫ్లై అంటే బటర్ఫ్లైయేనే, గాల్లో తేలిపోవడం. ఆయన వస్తున్నాడు, మీ ప్రేమని మీరు చెప్పుకోండి, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి నర్మదా వెళ్ళిపోతూ ఉంటే అక్క అక్క ఉండక్క, నువ్వు వెళ్ళిపోతే నాకు భయం అక్క, ఉండండి అక్క అని చెప్పి ప్రేమ అంటుంది. నేనెందుకే మధ్యలో, అతను కానీ నన్ను చూశాడనుకో నీ పక్కన, అతను ఎగ్జైట్మెంట్తో అలాగే భయంతో నీకేమీ చెప్పడు. అప్పుడు మీ ఇద్దరు మీ మీదున్న ఒకరి మీద ఒకరున్న మీద ఉన్న ప్రేమని ఒకరికొకరు చెప్పుకోకుండా ఉంటారు. అప్పుడు నువ్వే అనుకుంటావు ఎందుకీమా నా పక్కన పానకంలో పుడకలాగా అని చెప్పి. అందుకే నేను వెళ్ళిపోతున్నాను, ఇక మీ ఇద్దరు మనసు విప్పి మాట్లాడుకోండి, మీ మనసులో ఉన్న ప్రేమని చెప్పుకోండి, బాయ్ అని చెప్పేసి నర్మదా అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ధీరజ్ అయితే ప్రేమ దగ్గరికి వస్తాడు. ప్రేమతో ఇలా అంటూ ఉంటాడు, ఇంతకుముందు ఎప్పుడు కూడా ఇలా లేదు, కానీ ఎందుకో తెలియదు ఇప్పుడు నీతో మాట్లాడుతుంటే గుండె వేగం పెరిగిపోతుంది, మనసులో ఏదో అలజడి, కానీ ఆ అలజడి ఇంతకుముందు ఎప్పుడూ చూడనట్టుగా ఎంతో వేగంగా ఎంతో హాయిగా అనిపిస్తుంది అని ధీరజ్ అయితే ప్రేమతో అంటాడు. నా మనసుకు తెలియని ఈ ఫీలింగ్స్ గురించి ఏంటి అసలు, ఇదేంటి, దీని పేరేంటి అని చెప్పి నా మనసుని నేను చాలాసార్లు అడిగాను అని ధీరజ్ అంటాడు. నా మనసుని ఇలా అడిగినప్పుడు నా మనసు నీ పేరు చెప్పింది. నా మనసుని కొత్తగా తాకిన ఈ ఫీలింగ్కి అర్థం నీ మీద ప్రేమ అని చెప్పింది. ఈ ఫీలింగ్ని ఇంకా నా మనసులో అలాగే ఉంచుకున్నాను. నా మనసులో ఈ ప్రేమని, ఈ ఫీలింగ్ని మోయడం ఇంకా నా వల్ల అవ్వటం లేదు. చాలా బరువుగా అనిపిస్తుంది ప్రేమ. అందుకే ఈ పంచభూతాల సాక్షిగా నా మనసు నీ ముందు ఉంచుతున్నాను. I love you Prema, I love you. ఈ భూమి, ఆకాశం, గాలి, నీరు అన్నీ లేకుండా మనం బ్రతకలేము అన్నది ఎంత నిజమో, నువ్వు నేను కూడా ఈ ప్రేమ లేకుండా బతకలేను అన్నది అంతే నిజం ప్రేమ. నీ మీద నాకున్న ప్రేమ అంతకంటే నిజం అని చెప్పి ధీరజ్ అయితే తన మనసులో ఉన్న ప్రేమనైతే ప్రేమకి చెప్పేస్తాడు. ఇక ప్రేమ అయితే అలా ధీరజ్ తన ప్రేమను చెప్పగానే చాలా సంతోషిస్తుంది. Thank you, thank you అంటూ చెప్తూ ఉంటుంది. ఇక ధీరజ్ అయితే నా మనసులో ఇన్ని రోజులు నీ మీద ఉన్న ప్రేమని నేను తెలుసుకోలేకపోయాను. చిన్నప్పటి నుంచి నీతో గొడవ పడడం, ఎప్పుడూ తిట్టుకోవడం అదే అనుకున్నాను. కానీ తెలియకుండానే నా మనసులో ఎప్పుడు ఏర్పడిందో తెలియదు, కానీ నీ మీద ప్రేమ ఏర్పడిపోయింది. నువ్వు ఆ కళ్యాణ్తో ఇబ్బంది పడుతున్నప్పుడు నువ్వు ఎందుకు అలా ఇబ్బంది పడుతున్నావా అని నాకు చెప్పలేదు కదా. ఆ రోజు నేను ఎంతలా టెన్షన్ పడ్డానో అప్పుడు నా మనసు నాకు చెప్పింది నువ్వు ప్రేమని ప్రేమిస్తున్నావు అని. కానీ ఆ విషయం నీకు చెప్పలేకపోయాను. ఈరోజు కూడా నువ్వు నాకు ప్రేమని చెప్పడానికి నా దగ్గరికి వచ్చావు, కానీ కరెక్ట్గా అదే టైంకి ఆ పాపని కాపాడడానికి వెళ్ళిపోయావు. ఇదంతా చూస్తుంటే నీకు నాకు చాలా ప్రేమ ఉందని అర్థమవుతుంది. నీకు కూడా నా మీద చాలా ప్రేమ ఉంది కదా, చెప్పు, మనం ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉందాము అని చెప్పి ధీరజ్ అయితే ప్రేమని అడుగుతూ ఉంటాడు. ఇక ఆ మాటలు విన్న ప్రేమ అయితే చాలా సంతోషంగా, ఇదే ధీరజ్ నాకు కావాల్సింది, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని చెప్పావు చూడు, ఇంతకంటే నాకెవ్వరూ వద్దు, నువ్వే నాకు కావాలి అని చెప్పి ప్రేమ అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది.